మీరు అసలు ఇది ఓపెన్ ప్లాట్ఫామ్ అండి, ఎవరు అవసరం లేదు, ఈడ ఎవరు తీసేది అవసరం లేదు, ఓపెన్
ఒకటండి హలో సార్,
కరెక్ట్ కాదు సార్, మీ మీద రెస్పెక్ట్ ఉంది
ప్లాట్ఫామ్. మా తెలంగాణలో మేము ఏం
హలో
సార్.
తీసుకోవాలో మేము కూడా మీ
ఓకే
సార్, మీ మీద మంచి
పర్మిషన్ తీసుకొని తీసుకోవాలా ఇట్లా?
బ్రదర్, ఒకటి బ్రదర్ బ్రదర్
రెస్పెక్ట్ ఉంది మీ మీద,
కాదు,
బ్రదర్ ఒకటి బ్రదర్ ఒకటి
పోగొట్టుకోమాకండి.
వినండి, మేము ఆయనతో
బ్రదర్
మీరు ఎందుకు మీదకి వచ్చి
మాట్లాడుతున్నాం కదా,
ప్లీజ్ సార్,
ఎందుకుంటా
మేము తనతో మాట్లాడుతున్నా,
ఇక్కడ
పద్ధతి కాదు ఇది,
మాట్లాడి మీరెందుకు జరగండి, మీరు మేమైతే మాట్లాడండి, మేము మాట్లాడండి కదా.
మేము వర్క్ చేస్తున్నాం,
పద్ధతి కాదు ఇది.
వర్క్ చేస్తున్నాం, మాట్లాడారు కదా.
ఆయన నాతో కాదంటే మేము మీతో మాట్లాడతాం, ఎవరో తెలియదు కదా, వారిని అంటే గుర్తుపడతాం, వారిని అంటే గుర్తుపడతాం, ఎవరో మాకు ఎరకలే కదా.
అరే వర్క్ చేస్తున్నాం మేము, వర్క్ చేస్తున్నాం మేము,
అరే ఆగు బై సాబ్, నువ్వు ఆగు, ఆడ మాట్లాడండి, చెప్పండి చెప్పండి సార్ చెప్పండి.
పని చేస్తున్నాం మేము.
ఇప్పుడు ఇది మళ్ళీ ఇలా నుండి తీస్తే బాగుండదు అని
ఏమైంది, మరమ్మతులు జరుగుతున్నాయని చెప్తారండి, పక్క మంచిగా చేస్తున్నాయని చెప్తారు, మాట్లాడతారు. ఇంకో ఈడ ఇంకోటి పెద్ద మనిషి పెడుతున్నారని చెప్తారు. అవును, దాంట్లో తప్పేమున్నది అంటున్నా, తీసేదాన్ని తప్పేమున్నది? అవును, మీరు ఎవరో తెలియదు, మీరు కెమెరా గుంజుకుంటే ఎట్లా అండి? ఆయనకు తెలియదు, నేనంటే గుర్తుపడతా, మీరు సుధాకర్ గారా, శుభలేఖ సుధాకర్ గారా మాకు ఎరికే.
మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు
ఓకే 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే, మీకు మీరు ఎరికే, మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు మరి? అవును తెలుసు, తెలుసు,
తెలుసు నాకు.
అడగడం తప్పేముంది?
ఆయనకు తెలియదండి, ఆయనకు తెలియదు, అందుకే మేము వస్తున్నాం.
అడగాల్సిన అవసరం ఏముంది అని అంటున్నా నేను సార్.
మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు? ఆయన కూడా తెలియదు, తనకు కూడా తెలియదు
అట్లా కాదు సార్, మీరు
ఇలా
కావచ్చు.
అడగాల్సిన సార్,
మెటల్ వాడితే ఇంకేం
అరే ఏం వినండి, వితండవాదం కాదు అయితే.
అడగాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను.
100%.
ఏం వితండవాదం నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలియదు, తెలియదు నాకు.
నీకు తెలుసా? మరి తెలియకుంటే ఏంటండి?
ఇప్పుడు చెప్పాను
చెప్తే ఎందుకు? మీరు చెప్తే పోవాలా? మీరు చెప్తే పోవాలా?
సార్, మీరు కెమెరా గుంజుకోవడం తప్పు సార్.
అరే లేకపోతే కెమెరా ఎందుకు ఉంచుకుంటారండి? మీరు కెమెరా ఎందుకు ఉంచుకుంటారు?
సార్, మీరు పెద్దవాళ్ళు కాబట్టి కెమెరా గుంజుకోవద్దు.
కెమెరా వితండం కాదు, మీరు మాట్లాడలేకపోతున్నారు,
మీరు కెమెరా ఎందుకు
వద్దు అంటే వద్దు,
మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు
Sir okay please okay.
మాట్లాడే వద్దు అంటే వద్దు.
మాట్లాడలేకపోతున్నారు. అంటే ఏమున్నదండి దొంగతనం అది?
సార్? నేను రిపోర్టర్ అని చెప్పినా కూడా మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు సార్?
దానికి
మీరు
కెమెరా
సార్ 1 మినిట్
మీడియా మీద ఎట్లా
ఇట్లా మీరు కెమెరా మీద చేయట్లే
బాబు,
చేస్తారు? మీరు మీడియా మీద ఎట్లా చేస్తారు?
ఇస్తున్నారు, మీరు వేయొద్దు కదా.
మీడియా అని చెప్పాక లాక్కున్నారు.
మీడియా అని చెప్పినాక ఎందుకు ఉంచుకుంటున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 1 minute, just 1.